Welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో నవీన్ గారు ఉన్నారు. నమస్తే.
నమస్తే అండి.
సో ఢిల్లీలో ఎలక్షన్ ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉండబోతుంది అంటే, ఢిల్లీ ఎవరికి పట్టం కట్టబోతుంది అంటే మీరేం చెప్తారు?
ఢిల్లీ అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా centre of the India.
ఉమ్, ఉమ్, Um,
Delhi అనేసరికి ప్రతి ఒక్కరికి ఎవరికి ఉండదండి కోరిక. ఫస్ట్ థింగ్, ఈవెన్ రాష్ట్రాల్లో కూడా సీఎం నేను అంటే నేను పోటీ పడి ఒకటికి నలుగురు పోటీ పడుతున్నారు.
ఉమ్, ఉమ్,
అలాంటిది ఢిల్లీలో ఎవరైతే పవర్లో ఉంటారో అన్ని రాష్ట్రాలు ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్,
because అది కేంద్ర బిందువు, కేంద్రము అక్కడే, మీనింగ్ కూడా అక్కడే ఉంది. అంటే మెయిన్ అది, ఎందుకంటే అక్కడి నుంచే రాజకీయం స్టార్ట్ అవుతుంది.
ఉమ్. సో ఇప్పటి వరకు చూస్తే kejriwal అనే ఆయన సీఎంగా ఉన్నాడు. అదేవిధంగా ప్రీవియస్ చూసుకుంటే కూడా కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా కానీ ఢిల్లీ అధిష్టానం మటుకు వాళ్ళ గుప్పెట్లోనే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఏమైనా మారే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఎన్నికలు మాత్రం కంప్లీట్గా డిఫరెంట్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇది స్టేట్ ఎన్నికలు కాదు. అది నా పాయింట్ కూడా ఏంటంటే సెంటర్ అక్కడే ఉంటుంది, plus centre is a part in the state.
ఉమ్, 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 ఉమ్,
అంటే సెంటర్ పోటీ ప పడుతూనే ఉండాలి, ఎప్పుడు రాష్ట్రానికి ఇవ్వడానికి ఒప్పుకోదు కేంద్రం ఎక్కడైనా కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రం హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో లోకల్ పార్టీ ఉన్నా కేంద్రం రావడానికి ట్రై చేస్తుంది.
ఉమ్,
కానీ ప్రజెంట్ జరిగిన ఈక్వేషన్స్ చూస్తే kejriwal గారికి క్రేజ్ తగ్గిందా అంటే తగ్గించారు అనేది వాస్తవం.
ఉమ్. ఎందుకని ఢిల్లీ లిక్కర్ case అనుకోవచ్చా?
Because hundred percent because దానివల్లే ఇప్పటి వరకు చరిత్రలో నాకు తెలిసి ప్రపంచంలో కూడా ఆల్మోస్ట్ ఎవరు ఉండుండకపోవచ్చు, డైరెక్ట్గా కుర్చీలో నుంచి జైల్లోకి తీసుకెళ్ళిన ఫస్ట్ పర్సన్ కూడా kejriwal గారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అంత పరిస్థితి నిజంగా ఉందా అంటే దానికంటూ ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఎలా తీసుకెళ్లాలో అలా ఉంటుంది. తీసుకెళ్ళామని చెప్పుకోవడానికి కేంద్రం దానికి తగ్గట్టుగా వర్కౌట్ చేసింది, అలాగే తీసుకెళ్ళింది.
ఉమ్,
కానీ పవర్లో ఉన్న సీఎం ఇప్పటివరకు ఎప్పుడైనా ఎక్కడైనా డైరెక్ట్గా జైలుకి వెళ్ళినట్టున్నారు.
ఉమ్,
ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, సీఎం ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, దాదాపుగా నెలల పాటు పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు
ఆయన కానీ సీఎం ఆయన కానీ సీఎం పొజిషన్లో లేరు అప్పుడు అసలు, జస్ట్ ఎంపీగా ఉన్నారు.
లేరు లేరు అదే అంటున్నా. ప్రజెంట్ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు చంద్రబాబు నాయుడు గారు, పవర్కి ముందు జైల్లో ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే డ్యూ టు ఏదైనా రీజన్ చెప్పి పవర్లో ఉన్నప్పుడు, ఎందుకంటే ఏదో ఒకటి హై లెవెల్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది, ఆర్థికంగా అవ్వచ్చు, లేకపోతే స్టేట్కి తీసుకునే ప్లాన్స్ అవ్వచ్చు, పథకాలు అవ్వచ్చు, ఎప్పుడో అప్పుడు ఏదో ఒక సమీక్ష జరుగుతూనే ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఆ రీజన్తో because ఇది తప్పించుకోలేము, because foreign delegates వస్తారు, మిస్ అయితే పరపతి పోతుందనో ఏదో ఒక రీజన్తో రాలేము అని చెప్పుకోవచ్చు పవర్లో ఉన్నప్పుడు. కానీ అది కూడా బీట్ చేసి సెంటర్ తీసుకెళ్లి జైల్లో పెట్టిందంటే కక్షపూరితంగా అని అనుకోవచ్చు అనుకోవచ్చు
ఆ- అది ఆ, అది కొన్ని ఆ, మోడీ గవర్నమెంట్ కూడా కావాలనే చేసిందని కొన్ని వి- విమర్శలు అయితే ఉన్నాయి.
అదే అది నా పాయింట్ కూడా నా పాయింట్ కూడా అదే.
ఆ,
ఎందుకంటే అది కక్షపూరితంగా జరిగిందా అంటే అవునని చెప్పలేము, కాదని చెప్పలేము.
ఉమ్,
బట్ ఎందుకు కాదని చెప్పలేము అంటే అక్కడ రీజన్ చూపిస్తున్నారు. ఏమని? లిక్కర్ లిక్కర్ పాలసీ అడ్డం పెట్టుకొని కొన్ని వందల వేల కోట్లు వాళ్ళు సైడ్ చేశారో, తినేశారో, దాచుకున్నారో, దోచుకున్నారో తర్వాత విషయం. ఎలిగేషన్ వచ్చింది, వచ్చిన వెంటనే హుటాహుటిన kejriwal గారికి క్రేజ్ ఉండబట్టే కదా జరిగింది. ఎలక్షన్స్ రాబోతున్నాయి అంటే రేపు రేపు అన్నం తినాలంటే ఈరోజు కష్టపడతాం, రేపు ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఈ రోజే ఆయన జైల్లో పెట్టాలి. అది బేస్ చేసుకునే కదా ఎన్నికల్లోకి వస్తే.
ఒకవైపు చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ అనేది పుట్టింది ఒక ప్రజల్లోంచి పుట్టింది అని అంటారు జనరల్గా. అంటే మేము చీపురుతో ఊడ్చి కొడతాము దేన్నైనా, ఏ సమస్యనైనా. తీరా చూస్తే కట్ చేస్తేనేమో వందల కోట్ల స్కాములు చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ చూస్తే. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అసలు?
హండ్రెడ్ పర్సెంట్ అండి, ప్రజల మధ్యలో నుంచి పుట్టింది కాబట్టి క్రేజ్ కన్నా కూడా మాస్ క్రేజ్ కానీ కామన్ పీపుల్ క్రేజ్ కానీ క్రేజ్ kejriwal గారికి వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
దాన్ని దూరం చేయాలంటే ఏం చేయాలి?
ఉమ్,
ఏదో ఒకటి చూపించాలి. ప్రతి ఒక్కడు కూడా బానిస అయ్యేది మద్యానికే, లేదు అంటే రాజకీయ పార్టీలు ఇచ్చేటువంటి హామీలకి బానిసలు అవ్వాలి.
అవును. ఉమ్,
అక్కడ ఆల్రెడీ ప్రతిదీ చేస్తున్నారు kejriwal గారు, ప్రతిదీ కూడా.
ఉమ్,
ఈవెన్ ప్రతి డాక్టర్ కూడా గడప తొక్కి వాళ్ళ ఆరోగ్య పరీక్షలు చేసింది ఫస్ట్ స్టార్ట్ చేసింది ఢిల్లీలోనే, కేంద్రం కాదు కదా.
ఉమ్, ఉమ్,
కేంద్రం అక్కడే ఉన్నా చూశారు, ఆయుష్మాన్ భారత్ అని కేంద్రం ఏదో స్టార్ట్ చేశారు, మేబీ అది చూసి మేము కూడా చేస్తామని చేశారు, లేకపోతే తర్వాత ఏదో విషయం.
ఉమ్, ఉమ్,
kejriwal గారు చేసిందేగా, అది చూసుకునే కదా లాస్ట్ టైం ఓట్లు వేసారు, పవర్లోకి తీసుకొచ్చారు.
ఉమ్,
అది తీసుకొచ్చి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మన కవిత గారు ఉన్నారు, వీళ్ళిద్దరికీ లింక్ పెట్టారు.
ఉమ్, ఉమ్,
కొన్ని వేల కోట్లు తినేశారన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు.
ఉమ్,
ఇప్పుడు అంటే కామన్ పీపుల్కి దూరం అవుతుంది కదా. ఈ దూరం అయ్యే ఈ గ్యాప్లో bjp దగ్గర అవడానికి ప్లాన్ చేసింది.
ఉమ్,
ప్లస్ ఏ చేస్తూనే ఏమైంది, అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీని దూరం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కవిత గారు ఉన్నారు, కానీ కేసీఆర్ గారి గురించి మాట్లాడడానికి ఇప్పుడు అంత పవర్లో లేరు కాబట్టి అంత స్ట్రాంగ్గా తీసుకోలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరున్నారు పవర్లో? ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి క్వైట్ ఆపోజిట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి పడదు.
ఆమ్, ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఏం చేశారు, రీసెంట్గా ఒక సర్వే చేశారు. ఆ సర్వేని బేస్ చేసుకొని ఢిల్లీలో ఇదే పాయింట్ని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ దేశంలోనే టాప్ రాష్ట్రాలు హైదరాబాద్ నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు, చాలా తక్కువ.
ఉమ్,
వైజాగ్ కానీ మెట్రోపాలిటన్స్లో తీసుకుంటే ఫైవ్ సిక్స్ ఉంటాయి, ముంబై, హైదరాబాద్, లేకపోతే వైజాగ్, లేకపోతే పాట్ పూణే, ఇట్లా చాలా లిమిటెడ్ ఫైవ్ సిక్స్ మాత్రమే మెట్రోపాలిటన్, అంత హై డెవలప్ అయినాయి.
ఉమ్, ఉమ్,
ఇలాంటి దగ్గర కాంగ్రెస్ పార్టీలో ఉన్నది పక్కన బెంగళూరులో ఒకటి ఉంది, తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. బెంగళూరు ఇప్పుడల్లా ఎలక్షన్స్ లేవు, ప్రాబ్లం లేదు. కానీ టచ్ చేస్తే ప్లస్ పాయింట్ ఈక్వేషన్ జరిగేది ఎక్కడ? తెలంగాణ రాష్ట్రంలో.
ఎందుకంటే bjpకి ఎయిట్ సీట్స్, కాంగ్రెస్కి ఎయిట్ సీట్స్ వచ్చాయి కాబట్టి ఎంపీ సీటు. కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పవర్ చూపిస్తూ పవర్లో ఉన్న కాంగ్రెస్ కూడా ఇదో ఇలా ఉంది కాబట్టి మోసపోవద్దు, bjpని నమ్ముకోండి, అండగా ఉంటుందన్న అక్కడున్న దాన్ని దూరం చేస్తూ ఇక్కడున్న దాన్ని ఎత్తి చూపిస్తూ bjp అనేది ముందుకు పోవాలనే స్ట్రాటజీ అది.
ఇప్పుడు ఒకవేళ ఆమ్ ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతే bjp రావచ్చు అంటారా, లేదంటే కాంగ్రెస్ రావచ్చు?
ప్రజెంట్ ఎగ్జిట్ పోల్స్ ఏమొస్తున్నాయి? అసలు bjp ట్రై చేసేది రావడానికి కదా.
ఉమ్,
కేంద్రంలో పవర్లో ఉన్నది పిఎం అయినప్పటికీ కూడా ఆ స్టేట్లో సీఎం, కేంద్రంలో పిఎం ఉంటే ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళు ఆడిందే ఆట కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
సొంత గడ్డ మీద పవరు పరువు పరువు దక్కించుకున్నట్టు పవర్ కన్నా కూడా.
ఉమ్, ఉమ్,
అది ఎప్పటికప్పుడు ఓడిపోతూనే వస్తున్నారు కదా, అది కూడా ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అలాగే వాళ్ళు పరువు కాపాడుకుంటూ పరపతిని కాపాడుకుంటూ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనేది bjp టార్గెట్.
ఉమ్, ఉమ్,
అందుకే కదా ఎంతమందిని కూడా ఏదో ఒక రకంగా ఇరకాటంలో పెట్టో, దాడులనో, పోలీసులనో, జైళ్ళనో, ఏదో ఒకటి సిఐడిలో అవి ఇవి ఉన్నాయి కదా, చాలా దత్తపుత్రికలు చాలా ఉంటాయి కదా, ఇట్లన్నిటిని వాడుకున్నారు.
ఉమ్, ఉమ్,
ప్లస్ అయిందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ అయింది. ఎలా అంటే ఇప్పుడు వస్తున్న ఎగ్జిట్ పోల్స్ దానికి మనకి ఎగ్జాంపుల్స్.
ఉమ్,
ఇప్పటి వరకు ఏమనుకున్నాం, kejriwal గారు ఎలా అయినా పవర్లోకి వచ్చేస్తారు, ఎందుకంటే అక్కడ చేసిన పథకాలు అలాగే ఉన్నాయి. తర్వాత ఆయన కామన్ పీపుల్ నుంచి వచ్చినటువంటి ఒక లెజెండ్ పర్సన్, ప్లస్ అవినీతి పైన అన్నా హజారే గారిని అడ్డం పెట్టుకొని దేశాన్ని ఒక ఒకానొక టైంలో ఒక ఊపు ఊపారని చెప్పుకోవచ్చు.
అవును.
అవినీతి పేరుతో ఒక పెద్ద ఆయన అన్నా హజారే అనే పర్సన్ ఎవరికి తెలియనటువంటి ఆయన ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసే కదా మోదీ గారికి డైరెక్ట్గా ఢీకొన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ లెక్కేసుకుంటారు కదా bjp పార్టీ, కేంద్రంలో ఉన్నదానికి లెక్కేసుకుంటారు కదా. ఇది బేస్ చేసుకొని bjp స్ట్రాటజీ ఇదంతా. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి, అక్కడ ఉన్నటువంటి డెబ్బై సీట్లు ఉన్నాయి ఎగ్జాంపుల్.
ఉమ్,
ఇప్పుడు ముప్పై సీట్లు kejriwal గారి పార్టీకి, ఇంకొక ముప్పై సీట్లు నలభై సీట్లు bjpకి వస్తాయని ఇప్పుడు చెప్పట్లా.
ఉమ్.
ఈయన kejriwal గారి వాల్యూ తగ్గుతూ bjp వాల్యూ పెరుగుతూ ఇప్పుడు ఏది వస్తుంది అనేది కూడా ఎవరికి తెలియదు.